కన్యారాశి ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఈ వారం అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు అనేటటువంటి జరగడానికి అవకాశాలున్నాయి భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎవరైతే నష్టపోయారో మరి ఈ స్త్రీ దోషం అనేటటువంటిది ఈ వారం ఈ రాశి వాళ్ళని కొంతమందిని వ్యక్తిగత జాతకాల పరిశీలన అంతరం అర్థమవుతూ ఉంటుంది ఇన్ జనరల్గా అలా ఉండడం ద్వారా మీ కోలివింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద పోలీస్ కేసు కానీ లీగల్ యాక్షన్ కానీ తీసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తారు కాబట్టి ఈ విధంగా ఉండడం వల్ల జాగ్రత్తగా స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలా అండ్ విదేశాలలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వేరే వేరే దేశాల్లో ఉండడము లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో భార్యాభర్తలు ఉండడం ఉద్యోగరీత్యా సో ఇలాంటి కొన్ని డిస్టర్బెన్సెస్ అవనాయండి లేకపోతే ఒకళ్ళొకరు ఈ గోలతో విడిపోవడము లేకపోతే కేసులు పెట్టుకోవడం ఇలాంటి ముఖ్యంగా దాంపత్య జీవనానికి సంబంధించినటువంటి సమస్యలు ఈ యొక్క కన్యా రాశి వారికి అధికంగా కనబడడం అనేటటువంటిది జరుగు సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన పుత్ర శత్రుత్వ కారణాయనమహ అని మనం శనీశ్వరుని అంటాం ఒకటి ఆ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి సో దిస్ ద ఫస్ట్ పాయింట్ అండ్ సెకండ్ ఏంటంటే ఈ కన్యా రాశి వారికి చక్కగా రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం ధాంభికమైనటువంటి ఆచారాలను ఇస్తుంది అంటే మనం చేసే పని కొంచెమైనా సరే బ్రహ్మాండంగా చేసేస్తున్నామండి అని గొప్పలు చెప్పుకోవడము లేదా ప్రజలే అబ్బ ఓ పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా ఆదాయాలకు మించినటువంటి ప్రచారం మీరు బాగా సంపాదించేస్తున్నారు మీరు అనేటటువంటి పేరు మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రకంగా మనం ఈ రాశి వారందరికీ కూడా కన్యా రాశి వారు జాగ్రత్తగా చూసుకోవాలా అండ్ ఈ కన్యా రాశి వారికి వారం బుద్ధి స్థిరత్వము అనేటటువంటిది కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది సాధారణంగా వీళ్ళకి బుద్ధి బలం ఎక్కువ స్థిరత్వం తక్కువ అని మనకి శాస్త్రం చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది అండ్ ఈ కన్యా రాశి వారికి మనము పనులు కూడా జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ గుర్రాలను పెంచడం పౌల్ట్రీస్ని తర్వాత ఇవన్నీ కూడా వీటిల్లో వీటికి ఆర్ ఆర్థికంగా వీళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి వ్యవసాయం మీద మంచి ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ కన్యారాశి వారు శత్రు పీడని వాళ్ళకి పోగొట్టుకుంటారు అంటే శత్రువులంతా కూడా వీళ్ళని చూసి భయపడడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని బాగుండలేదు కాబట్టి మనకి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలువంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అదేవిధంగా మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనము అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడము నిమ్మకాయల డిప్పకాయల్లో మనము ఈ యొక్క దీపాలు పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి అలాగే దసరా నవరాత్రులు జరుగుతున్నాయి మనకి ఈ నవరాత్రుల సందర్భంగా మీరంతా కూడా కూష్మాండ బలి అంటే ఈ కూష్మాండ హారతి గుమ్మడికాయతో ఎర్ర గుమ్మడికాయతో హారతి ఇవ్వడం అమ్మవారికి ఇలాంటివి చేసుకుంటే సరిపోతుందన్నమాట ఈ రకంగా ఈ వారం వీళ్ళు పికప్ అవడానికి అవకాశాలున్నాయి శుభమస్తు